పని పాటలేదు వాడికి, తాగుతేనే మాట. మీరు డబ్బులు ఇస్తా మీరు, నేను డబ్బులు ఇస్తా నేను. వాడు అవసరం అనుకుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా పండబెట్టే రకం వాడు. అలాంటి వాడు మాటలు ఎందుకంటే పట్టించుకోవాలి. పవర్ స్టార్ ఎలాంటి వాడు మనకు తెలుసు, మన ఫ్యాన్ గా మనకి తెలుసు. ఆ రోజా అదొక గబ్బు ముండ, నోరు తెరిస్తే గబ్బు ముండ అది. దాని గురించి మాట్లాడడం వేస్ట్. పవర్ స్టార్ గురించి వాళ్ళ గురించి మాట్లాడవచ్చా? ఆయన కంపేర్ చేసుకోవచ్చా? మనం చేసుకోకూడదు కదా. ఎప్పుడు కూడా పవర్ స్టార్ వేరు, రోజా వేరు. దానికి డబ్బులు ఇస్తే అది కూడా తైతక్కలు రాణి, డైమండ్ రాణి. ఆ డైమండ్ రాణి
పవన్ కళ్యాణ్కి మధ్య భ్రమించి స్టెప్పులు వేస్తున్నాడు, ప్రచారానికి పనికిరాడు, స్టెప్పులకే పనికొస్తాడని చెప్పి రోజా గారు నన్ను కామెంట్ చేశారు. దాని మీద మీ స్పందన?
ఎవరండి?
రోజా గారు, పోసాని గారు ఇద్దరు కలిపి.
రోజా గారు కాదండి, రోజా గారు ఏంటండి గారు? దానికి ఏం విలువ అయిందండి ఆమెకి? మేము మహిళలు అందరం తలుసుకుంటే తొక్కి నారబట్టి తొక్కి కింద పెట్టి తొక్కి నార తీస్తాం ఆమెకి. మేము మాకు ఎదురు పడమని చెప్పండి. దమ్ము ఉంటే నగరిలో గెలిచి పవన్కి ఎదురు మాట్లాడమని చెప్పండి. ఆమెకు దమ్ము ఉంటే. ఆయన బ్రోకర్ పని చేస్తుంది జగన్ దగ్గర, బ్రోకర్ పని చేస్తుంది కాబట్టి ఆయన ఏదో డబ్బు ఇస్తున్నాడు, దానికి ఎప్పుడు చూడండి డబ్బు వస్తుంది, ఆయన ఏం మాట్లాడాలో దానికి తెలుస్తలేదు. వెనకాల ఉడక వేసుకొని వస్తుందంట, ఉడక బ్యాగ్ లో. ఆ ఉడక తాగి మాట్లాడుతుంది అది. ఆ ఉడక దిగిపోయినాక మా పవన్ చూపిస్తాడు, టాటా తీస్తాడు జగన్కి ఆ పోసాని కృష్ణమురళికి, ఆ ఎవడో నానిగాడు ఉంటాడు గోవా గుట్కాల, ఎవడో నాని ఉంటాడు చూడు, మేము టీవీలలో చూస్తూ ఉంటాము. అసలు వాడు మాట్లాడినప్పుడు ఆ టీవీని వేసి కొడితే వాడు తలకా పగిలిపోవాలంత కోపం వస్తుంది మాకు. కానీ ఒక్కసారి పవన్ కళ్యాణ్కి నేను ఒకటే చెప్తున్నాను సార్, మీరు ఉన్నంత కాలం మాకు ఈ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మా మహిళలకి ధైర్యంగా ఉంటది. మహిళలే ఎక్కువ కోరుకుంటున్నాం ఆయనని రావాలని, మహిళలమే ఎక్కువ కోరుకుంటున్నాం. ఆయన పెళ్లిళ్ళ గురించి మాట్లాడే హక్కు కానీ అధికారం కానీ ఎవరికి లేదు. ఆయన అంత నిజాయితీ పరుడు ఎవడు లేడు. మాట్లాడినాడు ప్రతి ఒక్కడు దొంగ బ్రోకరు. మాట్లాడిన రోజు అయితే ఇక మేము మాట్లాడకూడదు, అది మాట ఏరైతుంది, మేము మాట్లాడకూడదు. అది ఒక ఆడదే, కానీ ఒక బజారు అంటే చెత్త, ఇప్పుడు చెత్త పని ఎట్లా వేస్తున్నాడు అట్లాంటి చెత్త ముండ అది. ఆ చెత్త ముండ గురించి డిస్కషన్ చేసుకోవడం వేస్ట్. మా పవర్ స్టార్ కోసం మేము ప్రాణం ఇవ్వడానికైనా.
కాపులు చూసుకుని పిఠాపురాన్ని పోటీ చేస్తున్నాడు, కాపులే ఓడిస్తారు త్వరలో అని చెప్పేసి బుద్ధి వస్తుందని చెప్తారు.
ఆయన కాపు మనిషేనా అండి? కాపు మనిషి ఉంటే ఈ పాటికి ఎప్పుడో సీఎం కావాలి ఆయన, ఈ పాటికి ఎప్పుడో సీఎం కావాలి. కాపు వాళ్ళు నేను నువ్వు కాపు అంటేనే ఆయన కోపం, కాపు అంటే ఆయన ప్రజల మనిషి, ఆయన కాపు మనిషి కాదు. ఎస్టీ ఎస్సీ బీసీ వాళ్ళకి బాగా కాపుల కంటే వాళ్ళకి ఎక్కువ ఇస్తాడండి ఆయన అభిమానం, మేము చూస్తున్నాము. నేను కూడా ఇప్పుడు చెప్తున్నాను చూడండి, నేను ఒక రెడ్డి అమ్మాయిని. నేను ఎందుకు మాట్లాడుతున్నానండి? ఈ రోజు ఇప్పుడు నేను చెప్పలేదు కాపు కాపు అని అంటే ఎప్పుడో సీఎం అవుతాడు కాపు. పవన్ కళ్యాణ్ ఎప్పుడో సీఎం అయ్యేవాడు, ఈ రాష్ట్రాన్ని ఏలేవాడు. కాపు కాదండి, ఆయన ప్రజల మనిషి. ప్రతి ఒక్కడు కాపు కాపు అని చెప్పేసి ఆయనని మ్యానిపులేట్ చేస్తున్నారు. ఆయనని మ్యానిపులేట్ చేస్తారు. తెలిసి తెలియని జనాలకి ఏమనుకుంటారు, ఏ నిజంగా కాపు అంట, ఆ కాపోడికే ఓటేస్తాడంట, పవన్ కాపు అంట అని మ్యానిపులేట్ అనమాట అది. అంటే వాళ్ళ ఏదైనా వాళ్ళకి పని ఉండదు, పాటలు బార్లలో కూర్చుంటారు, క్యాసినోలో కూర్చుంటారు, మాట్లాడతారు, ఎన్నైనా చేస్తారు. నాకెవరు లేరు, ఎవడైనా ఉంటే నా దగ్గరికి రమ్మనండి, సావైనా బతుకైనా చూసుకుంటాం మేము. పవన్ని మాట అంటే మాత్రం దేస్తాడి పోచమ్మ గుడి, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై హింద్.
జై జై పవర్ స్టార్, జై జనసేన, జై జనసేన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.